నమస్కారం, ప్రగతి న్యూస్కి స్వాగతం. నా పేరు మానస. విజయవాడ నగరంలో వరద బాధితులను ఆదుకునే సేవా కార్యక్రమాల్లో ముప్పై నాలుగు మంది టీడీపీ నాయకులు ఆరు రోజుల పాటు విజయవాడ నగరంలో పనిచేయడం జరిగిందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో విజయవాడ నగరం వరద బాధితులకు డిఆర్డబ్ల్యూ కళాశాల యాజమాన్యం లక్ష రూపాయలు ఆర్థిక సహాయాన్ని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు అందజేశారు. దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల విద్యార్థినులు విజయవాడ నగర వరద బాధితులకు సేకరించిన దుస్తులను తీసుకువెళ్తున్న వాహనాన్ని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. కళాశాలలో కళాశాల యాజమాన్యం వరద బాధితుల సహాయార్థం ఎమ్మెల్యే సునీల్ కుమార్కు లక్ష రూపాయల విరాళాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు దాతలు, స్వచ్ఛంద సంస్థలు స్పందించి ఇప్పటి వరకు సుమారు నలభై ఆరు లక్షల రూపాయలు విరాళాన్ని అందజేయడం జరిగిందని, ఇంకా కూడా దాతలు విరాళాలు అందజేసేందుకు సముఖంగా ఉన్నారని తెలిపారు. ఈ క్రమంలో డిఆర్డబ్ల్యూ కళాశాల యాజమాన్యం లక్ష రూపాయల విరాళం ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు. వరద బాధితులకు దుస్తులు అందజేసేందుకు విద్యార్థినులు, ప్రధానంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తీసుకున్న చొరవ అభినందనీయమన్నారు. విజయవాడ నగరంలో వరద బాధితులు వచ్చిన ప్రాంతాలు చూస్తే కడుపు తరుక్కుపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడ నగరంలో వేలాది కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి వారిని ఆదుకునేందుకు మానవత్వంతో ప్రజలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకునేందుకు గూడూరు నియోజకవర్గంలోని దాతలు ముందుకు వస్తారని నిరూపించగలిగారని అన్నారు.
చాలా సంతోషం. ఎందువల్లంటే గత పది పదిహేను రోజుల నుంచి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు కానివ్వండి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇంటికి వెళ్లకుండా అక్కడే కలెక్టర్ ఆఫీసులో బస చేసి అన్ని సహాయ కార్యక్రమాలు పర్యవేక్షిస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇక్కడ నుంచి ముప్పై మూడు మంది మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేసి అక్కడికి ఒక ఐదు రోజులు, అంటే వారం వారం రోజులు అక్కడికి పంపించారు. మాకు కూడా డ్యూటీ చేశారు. అంటే ఎట్లయితే గవర్నమెంట్ డ్యూటీ ఆఫీసర్స్ చేస్తారో మాకు కూడా ఒక డ్యూటీ చేసి మాకు ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఇద్దరు ఎంఆర్ఓలు, ఒక మున్సిపల్ కమిషనర్, ఇదంతా కమిటీ చేసి మొత్తం అక్కడికి వెళ్ళి చూసి పరిస్థితి ఏ విధంగా ఉందో మొత్తం కూడా చూసి తెలియజేయమని చెప్పి పంపించారు. మేము వెళ్ళాం. ఒక ఆరు రోజులు అక్కడే మకాం పెట్టి గూడూరు నుంచి దాదాపు ముప్పై నాలుగు మంది మా మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గూడూరు నుంచి ఎంతోమంది దాతలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ వాళ్ళు కానివ్వండి, దాదాపు నాకు తెలిసి నేనైతే మొన్న ముప్పై ఎనిమిది లక్షలు, ఒక ఎనిమిది లక్షలు కలిపి నలభై చిల్లర నలభై నలభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చాము. అట్లాగే ఇప్పుడు ఒక లక్ష నలభై ఏడు లక్షలు అవుతాయి. ఇంకా కూడా చాలామంది ఫోన్ చేసి మీరు ఉంటే అందుబాటులో ఉంటే మీకు ఇస్తామని చెప్తున్నారు. దాదాపు మన నియోజకవర్గం నుంచి మీ అందరి సహకారంతో యాభై లక్షల రూపాయలు మనం సీఎం సహాయ నిధికి ఇవ్వడం కూడా నిజంగా చాలా సంతోషం. అట్లాగే డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులు స్పందించి మీ కళాశాల ద్వారా మా విద్యాసాగర్ రావు గారి ద్వారా ఈరోజు చెక్ ఇవ్వడం కూడా మీకందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మీరు బట్టలు కూడా సేకరించారని చెప్పి మన ప్రిన్సిపాల్ గారు గారు చెప్పారు. సంతోషం అమ్మ. ఎన్ఎస్ఎస్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఇది ఖచ్చితంగా మనందరం కూడా సాయం చేయాల్సినటువంటి సమయం. ఎందువల్ల ఆడ పోతే కడుపు మండిపోతుంది. వాళ్ళు మొత్తం ఒక అంతస్తు మొత్తం మిగిలిపో మునిగిపోతే రెండో అంతస్తు వరకు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి. గుడ్లన్నీ కూడా తడిసిపోయాయి. ఆ వంట సామాగ్రి మొత్తం కూడా కొట్టుకెళ్ళింది. ఇక్కడ ఉన్న చిన్న కొంత డబ్బు దాచిపెట్టుకుంటే అది కూడా మొత్తం కొట్టుకుపోయింది. అటు చూస్తే వాళ్ళ పరిస్థితి చూస్తే మళ్ళీ బుక్స్, బిడ్డల పుస్తకాలన్నీ కూడా మొత్తం తడిసిపోయేటువంటి పరిస్థితి. అక్కడ పోయిన తర్వాత వాళ్ళని చూస్తే నిజంగా చాలా బాధేసింది. అయినప్పటికీ నా వంతు ఒక పౌరుడిగా అట్లాగే నా గూడూరు ప్రజల సహాయ సహకారాలతో వాళ్ళకి రిలీఫ్ ఫండ్ సంబంధించిన చెక్కుతో సంబంధం లేకుండా మిగిలిన చీరలు కానీ, దుప్పట్లు కానివ్వండి, టవలు కానివ్వండి, అలాగే అక్కడ మస్కిటో సంబంధించినటువంటి ఒక సెట్, ఒక కిట్ వాళ్ళకి అందరూ కూడా ప్రతి ఇంటికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారు. అంటే గూడూరు పేరు కూడా నేను అక్కడ నిలబెట్టాను, బాగా చేశారు అని చెప్పి. ఎందుకంటే మన ధర్మం. ఈరోజు గూడూరులో ఉన్నటువంటి దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సమయం వచ్చినప్పుడు మేమంతా అండగా ఉంటామని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలిచినందుకు మీ అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి డిఆర్డబ్ల్యూ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు నా యొక్క శుభాకాంక్షలు, ధన్యవాదాలు అమ్మా. మీరు చేసిన మేలు ఎప్పుడు కూడా మర్చిపోలేము. అలాగే టీచర్స్, లెక్చరర్స్ మీకు కూడా ధన్యవాదాలు తల్లి. అందరూ మంచి మనసుతో మీరు సీఎం రిలీఫ్ ఫండ్కి మీ శాలరీలో కొంత భాగాన్ని ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకెవరైనా సరే దాతలు ఉంటే దయచేసి స్వచ్ఛందంగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కి నిధులు ఇవ్వాల్సిందిగా మీ అందరు మీ అందరి ద్వారా నేను కూడా అందరినీ అభ్యర్థిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.